హలో ఫ్రెండ్స్, ఏంటి అమ్మాయి మళ్ళీ చీరలు వేసుకొచ్చిందిరా బాబు అనుకుంటున్నారా? భయపడకండి, ఇప్పుడంటే చలిగా ఉంది కాబట్టి కాటన్ ఫ్యాబ్రిక్ వద్దనుకుంటున్నారు. ఇంకా వచ్చేది ఏంటండి సమ్మర్. విజయవాడలో చలి ఎంత ఉంటుందో సమ్మర్ కూడా అట్లాగే ఉంటుంది. కాబట్టి ఎక్కడెక్కడ ఏ ఆఫర్స్ ఉన్నాయో మీరు ముందుగా చూసుకోవాలి కదా, అప్పుడే కదా మనం కాటన్ ఫ్యాబ్రిక్ని మంచి రేట్లో కొనగలం. అండి అప్పుడే మీరైతే స్కిప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇలా స్కిప్ చేసుకుంటూ పోతే వాటి ప్రైజులు ఏంటి, ఏ కాటన్ ఫ్యాబ్రిక్లు ఉన్నాయి, ఏ టైప్ శారీస్ ఉన్నాయి, ఏం తెలుస్తుంది, అసలు ఆఫర్ ఏం పెట్టింది అమ్మాయి అని చెప్పేసి ఎలా తెలుస్తుంది? కొంచెం వీడియో ఫుల్గా చూడండి అబ్బా, అట్లీస్ట్ హాఫ్ అన్నా చూడండి. మీకోసం అయితే కష్టపడి నయనతార గారు కట్టిన చీర కూడా తీసుకొచ్చేసాను వీడియోలోకి. అలాగన్నా చూస్తారేమో అంటే అలా కూడా స్కిప్ చేయడానికే ట్రై చేస్తారు, కానీ ఏం చీర కట్టిందా నయనతార అని చూడడానికి మాత్రం చూడరే. చూడండి, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మంచి వన్ డే సేల్కి అయితే నడుస్తున్నాయన్నమాట. అది ఎక్కడో కాదండి, మన శశివర్ణం స్టూడియోస్లో LIC colony third line IIT gate opposite Ramesh hospital రోడ్లో అయితే మంచి నయనతార కట్టిన శారీస్ దగ్గర నుంచి కాటన్ శారీస్ అయితే మంచి ఆఫర్ సేల్కి వచ్చేసాయండి. నయనతార కట్టిన చీర ఏంటో మీరు బాగా చూసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పుడే మేము మిమ్మల్ని నమ్ముతారనమాట. ఫుల్ వీడియో చూసారని చెప్పేసి నాకు కూడా నమ్మకం వస్తుంది. లేదంటే మీరు ఏదో 2 నిమిషాలు 3 నిమిషాలు చూసి వదిలేస్తున్నారు, ఆఫర్లన్నీ మిస్ అయిపోతున్నారు. మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఏమనుకుంటున్నారు, ఏదో అలా బోర్డు పెట్టేస్తుందిలే లోపల ఆఫర్స్ ఏం లేవనుకుంటున్నారు. కానీ నిజమండి, ఈసారి నయనతార కట్టిన చీర లేదనుకోండి, మీరు ఇంకా నా వీడియోస్ చూడకండి. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళైతే ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ అని చెప్పేస్తున్నారు. అది ఇంకొక ఆఫర్ అండి. వన్ డే సేల్లో ఇన్ని ఆఫర్లా అనిపిస్తుంది నాకైతే. ఇవన్నీ ఎగ్జిబిషన్స్లో పెట్టారు. ఆ ఎగ్జిబిషన్స్లో 1 పీస్ 2 పీస్ మిగులుతాయి కదా, అవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో పెట్టారు ఈ సమ్మర్ కోసం అనేసి. ఫ్రీ షిప్పింగ్ అంట, దట్టు కాటన్స్లో ఎన్ని ఉన్నాయో అన్ని ప్యాటర్న్స్ తీసుకొచ్చారు. నయనతార కట్టిన చీర అంట. ఇవన్నీ చూడాలంటే ఫుల్ వీడియో చూసేయాలిగా. ఒక్కసారి శశివర్ణం స్టూడియో మేడంతో అయితే మాట్లాడిస్తాను. ఏమేం కాటన్స్ ఉన్నాయి, ఏమేం ఆఫర్స్ ఉన్నాయో తెలుసుకోండి మీరు కూడా. ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
ఇది కూడా మనకి ఖాదీయేనండి. ఖాదీ కాటన్‌లో మొత్తం హ్యాండ్ స్టిచ్ అనమాట. ఇది గమ్ కాదు.
ఓకే,
హ్యాండ్ స్టిచ్ చేస్తారు. గిన్నీ వర్క్ అంటాం దీన్ని.
గిన్నీ వర్క్. Okay
దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా మనకి గిన్నీ వర్క్ ఉంటుంది అండ్ టాజల్స్ ఇస్తాం మనం ఇది.
okay ఓకే
బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్‌లో వస్తుంది.
ఓకే అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఖాదీ కాటన్.
ఖాదీ కాటన్ అండి. దీనికి కూడా ఫుల్ డిమాండ్స్ ఉన్నాయి. ఆల్రెడీ మాకు ఇన్స్టాలో ఫుల్ డిఎమ్స్ ఉంటాయి ఎప్పుడు వీటికి. ఫుల్ రన్నింగ్ ఇది.
ఓకే ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 649 అండి. Free shipping.
649 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్తో అయితే ఈ మంచి కలర్ కాంబినేషన్ శారీ అయితే ఇస్తున్నారు.
ఇందులో మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది. ఓన్లీ 2 కలర్సే ఉన్నాయి. ఇన్ కేస్ ఇంకేదైనా వేరే కలర్ కావాలంటే నాకు డిఎం చేయండి. ప్రీ బుకింగ్స్లో నేను తెప్పిస్తాను.
ఓకే అండి.
అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్కి మనకి బేజ్ కలర్ కాంబినేషన్లా ఉంటుంది. సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే
కస్టమైజ్ టాజిల్స్ అండి.
ఓకే, ఇలా అయితే టాజిల్స్ వచ్చేసాయి ప్రతిదానికి కూడా.
ఈ ప్రజెంట్ అయితే మనకి ఓన్లీ 2 కలర్ కాంబినేషన్సే ఉన్నాయి. దీంట్లో కూడా మనం బిఫోర్ 8-9 కలర్స్ వరకు సేల్ చేసాము.
ఓకే
ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే పర్టికులర్ కలర్ నాకు ఇన్స్టాలో డిఎం చేస్తే నేను మీకు పిక్స్ పెడతాను. ప్రీ ఆర్డర్ బేస్ మీద తెప్పిస్తాం. 7 to 10 days time పడుతుందండి ప్రీ ఆర్డర్స్కి.
ఓకే,
120 కౌంట్ మల్ కాటన్లోనే మనకి ఇది చూడటానికి కంచి బోర్డర్ స్టైల్లో ఉంటుందండి.
Okay. Okay.
And pink and green colour combination తీసుకున్నాం. మిడిల్లో కూడా మనం Gap border టైప్లో ఇచ్చాం.
Gap border type.
మనకి Same Kanchi border వీవింగ్లా ఉంటుంది.
Okay. అవును.
ఇది కూడా వీవింగేనండి, మనకి ఏం ప్రింట్ పెయింట్ అలా ఏం కాదు. Pure 120 count mul cotton అండి.
okay. ఓకే.
ఇది వైట్ మీద మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ప్రింట్ కాదు.
ఓకే.
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. మొత్తం హార్ట్ వీవింగ్ లా వస్తుంది మనకి.
షేప్‌తో అయితే థీమ్ వచ్చేసిందనమాట.
అండ్ దీనికి కూడా మనం రెడ్ కలర్ టాజిల్స్ ఇచ్చాము. విత్ బ్లౌజ్ వస్తుందండి.
వావ్! విత్ బ్లౌజ్ వస్తుంది ఇది. టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్‌గా ఇచ్చారు.
టాజిల్స్ కూడా మనం ఓన్లీ రెడ్ కాకుండా, ఓన్లీ వైట్ కాకుండా రెడ్ వైట్ మిక్స్ కాంబినేషన్లో ఇచ్చాం మనం.
వావ్! శారీ మొత్తం అయితే ఇట్లా హార్ట్ షేప్స్‌తో ఇచ్చేసారనమాట. సూపర్ కంఫర్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ చూడండి, ఫోల్డ్ చేస్తే హ్యాండ్‌లో ఫోల్డ్ అయిపోయేలాగా ఉందనమాట.
ఇది కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ లాగా వస్తుంది weaving, heart weaving.
సూపర్. Okay.
Sari full మొత్తం రాదు.
ఓకే.
అండ్ ప్రైస్ వచ్చేసి 799 అండి.
799కి ఇస్తున్నారు. ఓకే.
ఇది ఖాదీ కాటన్.
Khadi cotton.
దీంట్లోనే మనకి మల్ కాటన్ ఉందండి. మల్ కాటన్ వచ్చేసి 999 పడుతుంది.
999.
ఇది ఫ్యాబ్రిక్ డిఫరెన్స్, అది ఖాదీ కాటన్ అండ్ ఇది మల్ కాటన్ వస్తుంది మనకి.
ఓకే.
సేమ్ ఉంటుంది, యాజ్ డిఫరెంట్ ఏమి ఉండదు, ఫ్యాబ్రిక్ ఒకటే డిఫరెన్స్ మనకి.
ఓకే అండి. ఓకే. ఓకే. ఇది వచ్చేసరికి 999.
999 అండి, అది 799 పడుతుంది.
మనం వీటిని ఎలా డిఫరెంట్ చేసుకోవచ్చండి? అంటే ఎలా గుర్తుపట్టొచ్చు?
మనం ఫ్యాబ్రిక్ పట్టుకుంటే అర్థమవుద్దండి. ఇది చూస్తే మీకు ఎంత చాలా లైట్ వెయిట్ గాను చాలా పల్చగా వస్తుంది. ఇది ప్యూర్ 120 కౌంట్ కాబట్టి మనకి ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ తెలిసిపోతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
అండ్ మనం ఖాదీ చూసుకుంటే ఇది కొంచెం థిక్గా ఉంటుంది మనకి, అంత ఉండదు మనకి.
ఓకే అండి. ఓకే.
మనం చెక్ చేసుకున్నా మీకు అర్థమవుద్ది.
ఓహో!
ఇది చూడండి ఎంత కనపడుతుంది, ఇది చూడండి ఎంత.
ఓకే.
ఇది ఫ్యాబ్రిక్ థిక్ ఉంటుంది, ఇది లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే. సో, ఇలా అయితే మనం ఐడెంటిఫై చేసుకోవచ్చనమాట.
మల్ కాటన్ 120 కౌంట్ చాలా లైట్ వెయిట్ వస్తుంది అండ్ పల్చగా కూడా ఉంటుందండి.
ఓకే. అదొకటి హింట్ అనమాట.
ఫ్యాబ్రిక్ మనం ఫీల్ అవ్వచ్చు.
ఓకే. ఇది ఖాదీకొచ్చేసరికి కొంచెం మందం కాటన్ అయితే వస్తుందండి.
ఖాదీ వచ్చేసి మల్ కాటన్తో కంపేర్ చేస్తే మనకి థిక్ అనిపిస్తుంది, కానీ ఖాదీ కూడా కంఫర్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా 120 కౌంట్ ప్యూర్ మల్ కాటన్లో వస్తుందండి. ఇందాక మనం స్టార్టింగ్లో గ్రీన్ చూసాం ఖాదీలో, ఇది మల్ కాటన్ సేమ్ పారిజాతం ఫ్లవర్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి.
ఓకే. అవును.
ఇది 120 count mul cotton without blouse వస్తుందండి.
ఓకే.
టాజల్స్ కూడా డిఫరెంట్ అనమాట.
Okay.
Lavender and white colour కాంబినేషన్లో ఇచ్చాము.
ఓకే.
ఇది సింగిల్ కలర్ ఉందండి. అండ్ దీంట్లో ఇంకొకటి సీ గ్రీన్ షేడ్లో ఒకటి ఉంది. ఇది కూడా సింగిల్ శారీ అండి.
ఓకే.
దీంట్లో మనకి 11 కలర్స్ దాకా ఉంటాయి. ప్రజెంట్ ఈ రోజు నా దగ్గర ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి.
ఓకే.
ఇన్ కేస్ ఎవరికైనా వేరే
ఇవి కూడా ఎంతసేపులో అయిపోతాయో చెప్పలేమండి. వీడియోని చూసిన వెంటనే అయితే వీళ్ళ దగ్గర బుకింగ్స్ అయితే తీసేసుకుంటున్నారనమాట. ఆల్రెడీ ఇన్స్టాలో అయితే డిఎం స్టార్ట్ అయిపోయాయి. 2 కలర్సే ఉన్నాయి.
ఇన్ కేస్ మనకి ఎవరికైనా కావాలి అంటే మనం వేరే కలర్స్ ఫొటోస్ సెండ్ చేస్తాం. మీకు కావాలంటే ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
ప్రజెంట్ అయితే ఈ రోజు ఈ 2 మాత్రమే ఉన్నాయి.
That offer ప్రైస్లో ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ అంటున్నారండి కాబట్టి.
999 ఇది.
ఓకే, 999 ప్యూర్ మల్ కాటన్ అండి ఇవన్నీ కూడా.
ఇది సేమ్ మల్ కాటన్ ఎంబ్రాయిడరీలోనే ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ ఎంబ్రాయిడరీ అండి.
ఓకే.
ఇది కూడా మనకి 999లోనే వస్తుంది వితౌట్ బ్లౌజ్. ఇది కూడా హాఫ్ అండ్ హాఫే వస్తాయండి ఎంబ్రాయిడరీస్ అన్ని.
ఓకే.
మనకి ఫుల్ శారీ లెంత్ అయితే రావు, హాఫ్ అండ్
రావు, హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇస్తారనమాట. ఇదంతా కూడా హ్యాండ్ వర్కేనా అండి?
ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి మనకి.
ఓకే, ప్యూర్ మల్ కాటన్లో హ్యాండ్
మనకేమి ప్రింట్ పెయింట్ అలా కాదు, మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, మెషిన్ ఎంబ్రాయిడరీ ఇదంతా కంప్లీట్గా.
ఓకే.
మనకి కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటాం మన ఫ్యాబ్రిక్కి మ్యాచ్ అయ్యేటట్టు.
ఓకే, బ్లౌజ్ మనకి ఎలా కావాలంటే ఆ 3 కలర్స్ మీద హ్యాపీగా పేరప్ చేయొచ్చు.
మనం ఇన్ కేస్ దీంట్లో ఉన్న కలర్ వైట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర ఏ టీ షర్ట్ బ్లాక్ టీ షర్ట్స్తో కూడా ఫుల్ హ్యాండ్స్తో మ్యాచ్ చేసుకోవచ్చు.
Blue, red. ఓకే,
టాజిల్స్ కూడా మనం ఏవైతే మనం శారీలో వర్క్కి తీసుకున్నామో ఆ కలర్ కాంబినేషన్లో ఇచ్చాం, సెల్ఫ్ ఇవ్వకుండా.
ఆ కలర్. ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంటుందండి
ఇది కూడా 999 అండి. మల్ కాటన్ విత్ ఎంబ్రాయిడరీ 999 ఉంటాయి మన దగ్గర ఆఫర్లో కాబట్టి ఈరోజు.
ఈరోజు? ఓకే, ఈ శారీ ఏంటండి?
ఇది మనకి ఖాదీ కాటన్ అండి. ఇది నయనతార మ్యామ్ది ప్యాటర్న్ అనమాట. చాలా హిట్ అయింది మనకి ఆన్లైన్లో.
Okay. ఓకే.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా గోల్డ్ టిష్యూ కాంబినేషన్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
అండ్ బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది శారీ కలర్లోనే.
Okay.
ఇది సింగిల్ కలర్ అండి.
ఓకే.
ఇది కూడా చాలా లిమిటెడ్ ఉన్నాయి. ప్రైస్ కూడా మనకి 499 బడ్జెట్లో వస్తుంది. ఇన్ కేస్ మన పేజ్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Vijayawada same delivery, same day delivery ఇస్తాం.
ఓకే, 499 అండి ఈ శారీ.
ఇది 499 ప్రీమియం క్వాలిటీ కాటన్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్గా కాటన్ ఖాదీ అండి ఇది.
ఓకే, ప్యూర్ ఖాదీ కాటన్ అని చెప్పచ్చు వీటిని అయితే.
అవును,
499 సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది చాలా హిట్ ప్యాటర్న్ అండి మనకి ఆన్లైన్లో, ఇన్స్టాలో అయితే నయనతార మ్యామ్ ఇన్స్పైర్డ్ శారీ అనమాట ఇది మనకి.
ఓకే.
అండ్ బ్లౌజ్ కూడా స్మాల్ బార్డర్తో సేమ్ రన్నింగ్ వస్తుంది శారీకి.
ఓకే, ఈ ఒక్క శారీనే ఉందండి,
దీంట్లో only single colour and limited అండి.
లిమిటెడ్. ఓకే,
ఇది వచ్చేసి ఖాదీ అండి. ఖాదీలోనే ఇది మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది. షివిలీ పూల్ పారిజాతం అంటాం కదా, ఆ ఫ్లవర్స్తో ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము.
అవును. ఓకే.
ఇది కూడా మనకి 649కే వస్తుంది. విత్ బ్లౌజ్ వస్తుందండి.
649 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. విత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
649 బ్లౌజ్ కూడా మనకి వస్తుంది. అండ్ టాజల్స్ వస్తాయి వీటికి కూడా.
ఓకే.
ఇది కూడా single colour and single piece ఒక్కటే ఉందండి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా డిఎం చేయండి.
ఓకే. ఓకే.
మనకి షిబ్లీ ఫ్రూల్ కూడా హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ టైప్లో వస్తాయి. మనకి శారీ మొత్తం రాదండి, హాఫ్ అండ్ హాఫ్లా వస్తుంది మనకి.
ఓకే.
ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఐడియా కావాలంటే మా ఇన్స్టాలో ఒకసారి చూడండి, ఫుల్ ఓపెన్ చేసిన వీడియో ఉంటుంది, కట్టుకొని చూపించింది.
ఇవేం శారీస్ అండి?
ఇది ప్యూర్ 120 కౌంట్ మల్ కాటన్ అండి. మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతే తెలుస్తుంది ఎంత సాఫ్ట్ వచ్చిందో. ప్యూర్ కాటన్ అండి. ఇవి కూడా మనం ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం 799కి.
ఓకే.
మల్ కాటన్ 120 కౌంట్ మాత్రం వితౌట్ బ్లౌజ్ వస్తుంది అండ్ జెరీ బార్డర్ వస్తుంది మనకి సింపుల్గా.
ఓకే. ఇలా జరీ బార్డర్ వచ్చేస్తుంది.
కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ అండి. చాలా light weight and comfortable sari ఇది. దీనికి కూడా బ్యూటిఫుల్ టాజల్స్ ఇచ్చాం మనం కస్టమైజ్.
ఓకే. ఓకే. కస్టమైజ్డ్ టాజిల్స్ అయితే ఇలా
ఇలా వస్తాయి మనకి టాజల్స్ కూడా,
ఓకే. చాలా బాగుందండి. ఇది ప్యూర్ కాటన్.
Pure cotton. దీంట్లో మన దగ్గర ఇంకొక 3 కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తున్నాను మీకు.
ఓకే.
ఇది వచ్చేసి వైట్తో వస్తుందండి, మల్టీ షేడ్ ఇది.
ఓకే.
ఇది ఒక కలర్,
ఓకే. వీటి టాజిల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా ప్రీమియంగా ఉందండి.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మీరు ఒకసారి ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతానే తెలుస్తుంది మనకి. టాజల్స్ కూడా మ్యాచ్ అయ్యేటట్టు చాలా డిఫరెంట్గా ఇస్తారు నీట్గా.
చాలా అవును. ఓకే. దీని ప్రైస్ ఎంత అన్నారు?
799 అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ 120 కౌంట్ మల్ కాటన్ శారీ అండి.
ఓకే.
మల్ కాటన్లోనే సేమ్ ఇది బ్లూ కాన్సెప్ట్ అండి. బ్లూలోనే ఒక 3-4 షేడ్స్ తీసుకుంటాం డిఫరెంట్గా.
ఓకే.
Same 120 count without బ్లౌజ్తో వస్తుంది.
okay.
టాజల్స్ కూడా మనం బ్లూ అండ్ వైట్ కాంబినేషన్స్తో ఇస్తాం. చాలా హెవీ టాజల్స్ ఇస్తామండి.
ఓకే.
దీని ప్రైస్ కూడా 799.
799.
799 ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. మా పేజ్ని కనుక ఫాలో చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
120 count mul cotton without blouse అండి. సేమ్ 799 ప్రైసెస్తో వస్తుంది. ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ వస్తుంది.
799.
కింద వచ్చేసి పింక్ విత్ జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
అండ్ పైన ఏమో ఆరెంజ్ షేడ్ వస్తుంది. డ్యూవల్ షేడ్ కాంబినేషన్లో ఇది చాలా సూపర్ హిట్ పీస్ అండి.
ఇదా? ఓకే అండి.
ఇందులో జస్ట్ ఒక 3 ఉన్నాయి, అందుకే మనం లెస్ ప్రైజెస్. వీటిలో మాత్రం మనం ప్రీ ఆర్డర్స్ కంపల్సరీ తీసుకుంటాం. చాలా ఉంటాయి మనకి ప్రీ ఆర్డర్స్ వీటిలో.
ఓకే. ఇది ప్రెజెంట్ ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి that pure.
చాలా trending and dual shade, that pink orange combination super hit design అనమాట. ఇంకా
ఓకే. దీని ప్రైస్ అంటే?
799 అండి. ప్యూర్ 120 కౌంట్ మల్ కాటన్ వస్తుంది మనకి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. దీనికి కూడా మనం టాజల్స్ ఇచ్చాం.
ఓకే.
మల్ కాటన్కి Compulsory మన దగ్గర మ్యాక్స్ టాజల్స్ ఉంటాయండి.
So cute. Okay.
90% tassels ఇస్తాం. అది కూడా మ్యాచ్ అయ్యేటట్టు ఆరెంజ్ పింక్ కాంబినేషన్లో ఇచ్చాము.
చాలా మంచి కాంబినేషన్ అండి. పేజ్ని ఫాలో చేసామంటే జస్ట్ మనకు ఫ్రీ షిప్పింగ్లోనే ఇంత మంచి శారీ అయితే అవైలబుల్లో ఉంది. That one day special offer కింద ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెసే ఉన్నాయి.
మళ్ళీ మనకు ఆర్డర్ చేయాలి అంటే మాత్రం ప్రీ బుకింగ్ కిందకి వెళ్ళిపోతాయి అనమాట. సో ఈ వీడియోని చూసిన వెంటనే అయితే బుకింగ్కి ట్రై చేయండి. ఇన్స్టా పేజ్ని, తర్వాత ఫోన్ నెంబర్స్ని అన్నింటినీ కూడా స్క్రీన్ మీద అయితే ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
ఇది కూడా ప్యూర్ 120 మల్ కాటన్ కాంబినేషన్ వస్తుంది. మనకి మిల్క్ వైట్ వచ్చి దానికి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ తీసుకుంటాం మనం, గ్యాప్ బార్డర్ టైప్లో.
120. ఓకే,
ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా టాజిల్స్ ఇచ్చాం. 799, 799 పడుతుంది ప్రైస్.
799 పడుతుంది. ఇది సింగిల్ పీసే ఉందా అండి?
ఇది కూడా సింగిలేనండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ లేవు అండ్ లిమిటెడ్ అండి.
ఓకే
ఓన్లీ వన్ ఆర్ టూ ఉంటాయి మ్యాక్స్.
ఓకే, ఇప్పుడు ఆర్డర్ని చూసి బుక్ చేసేసుకున్నారు అంటే మాత్రం వీడియో చూసిన వెంటనే.
మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, లేకపోతే మాకు ఇన్స్టాలోనే అయిపోతుంది అంతా ఆన్లైన్లోనే.
ఓకే, చాలా బాగుందండి కలెక్షన్ అయితే. శారీస్ అండి.
ఇవి మనకి కాటన్లోనే టిష్యూ వస్తుందండి.
ఓకే,
రాగా టిష్యూ కూడా అంటారు కొంతమంది.
అవును.
మొత్తం హ్యాండ్ స్టిచ్డ్ గిన్నీ వర్క్ వస్తుంది. దీనికి కూడా మనం టాజిల్స్ ఇస్తాం.
ఓకే,
విత్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఇది విత్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ 799, 799 అండి.
799.
మన పేజ్ని ఫాలో చేసే వాళ్ళకైతే ఎలానో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే, మీరు మన ఛానల్లో నేను రిపబ్లిక్ డే రోజు అయితే ఇది వేసుకున్నానండి. ఈ శారీ చాలా బాగా నచ్చేసింది అసలు, ఈజీ టు క్యారీ.
ఇది బ్లూలో మాత్రం సింగిల్ కలర్ ఉందండి. And same pattern green shade అండి. గ్రీన్లో ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి.
ఓకే, గ్రీన్లో కూడా 2 పీసెసే ఉన్నాయి.
మొత్తం blue 1 piece and green 2 pieces మాత్రమే ఉన్నాయి. గ్రీన్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసి. ఇవి మనం బిఫోర్ 8-9కి అలా సేల్ చేసినవండి.
ఓకే ఓకే, ఇంకా సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద
ఓన్లీ 3 పీసెసే ఉన్నాయి. ఇవి కూడా ప్రీ ఆర్డర్స్ కూడా ఒకసారి కావాలంటే నాకు డిఎం చేయండి, నేను ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను.
రీస్టాక్ చేస్తారు.
టైం పడుతుంది ప్రీ ఆర్డర్స్ అయితే.
ఓకే ఓకే, చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే.
ప్రజెంట్ అయితే ఈ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి.
నేను రిపబ్లిక్ డేకి బ్లూ కావాలని పర్టికులర్గా అయితే ఇది తీసుకున్నాను అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నా షార్ట్లో నేను ఇది వేసుకున్నాను కూడా, ఒకసారి చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్, ఈజీ టు క్యారీ అనమాట. లైట్ వెయిట్తో ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. టిష్యూ అంటే అలా గట్టిగా ఉంటుంది అలా ఏమి ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే,
కంఫర్టబుల్ శారీస్ ఇవన్నీ.
చాలా బాగున్నాయండి.
మనకి ప్యూర్ 120 కాటన్ వస్తుంది కాబట్టి దాని మీద టిష్యూ వచ్చింది కాబట్టి మనకి ఆ టిష్యూ ఫీల్ ఉండదు. జస్ట్ ఆ షైన్ కనపడుతుంది టిష్యూ లాగా.
ఓకే,
ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం మనకి కాటన్ ఫీలే వస్తుంది.
సూపర్ ఉంది శారీ అయితే. ఇవేం శారీస్ అండి?
ఇవి మస్టర్స్ కాటన్ అంటారండి. ఇందులో మన దగ్గర only single colour and single sari ఉంది. ఇవి రీస్టాక్ కూడా మ్యాక్స్ రీస్టాక్ కూడా ఛాన్స్ లేదు. విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
పళ్ళు కూడా గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుందండి.
వావ్, చాలా బాగుంది ఇదైతే.
మనకి ఇది శారీ చూసుకుంటే ఏమైతుందంటే మనకి వింటేజ్ లుక్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేసి బోర్డర్ లెస్ శారీస్ ఉంటాం. బంచెస్ లాగా ఇస్తారు. ఓన్లీ సింగిల్ బంచ్ కాకుండా ఆల్టర్నేట్ గా ఇస్తాం జిగ్జాగ్ ప్యాటర్న్ లో.
ఇది కూడా చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, లైట్ వెయిట్తో ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
చూడండి, చాలా లైట్ వెయిట్ అనమాట. సమ్మర్కి హ్యాపీగా చిన్న చిన్న ఫంక్షన్స్కి.
ఇది ఆఫర్ ప్రైస్ లో మనం ఇప్పుడు 1399కే ఇస్తున్నామండి ఇది.
1399 అండి. ఓకే, సింగిల్ కలరా ఇది?
సింగిల్ కలర్ అండ్ సింగిల్ శారీయే ఉంది ఇంకా మన దగ్గర. మిగతా రిమైనింగ్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి.
చూసిన వెంటనే ఆర్డర్ చేసుకుంటే మాత్రమే ఈ శారీ దొరుకుతుంది అనమాట.
ఓన్లీ ఇది ఓన్లీ సింగిల్ అండి.
చాలా బాగుంది. ఓకే,
ఇది కూడా సిల్క్ కోటానేనండి. ఇది 1499 ప్రైస్ అండి.
ఓకే. ఓకే. మంచి డార్క్ కలర్ ఇదైతే.
మనకి మంచి ట్రెండింగ్ కలర్ అండి ఇది. బాగా హిట్ అయిన డిజైన్ ఈ ప్యాటర్న్.
అవునండి. ఓకే. చాలా స్మూత్గా ఉంది.
ఇప్పుడు సేమ్ ప్యాటర్న్లో మనకి సిల్క్ కోటా లెహెంగాస్ వస్తున్నాయి. ఇది శారీ అండ్ దీనికి బ్లౌజ్ కూడా మంచి డార్క్ షేడ్లో డార్క్ పింక్ Shade తీసుకున్నామండి.
ఓకే. కాంట్రాస్ట్ పళ్ళు. Okay. Okay.
Same pattern వీవింగ్లో కాంట్రాస్ట్ ఇచ్చాం మనం బ్లౌజ్.
Okay.
And పళ్ళు షార్ట్ జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. సిల్వర్ బార్డర్ వచ్చింది కాబట్టి సిల్వర్ వీవింగ్ షార్ట్ పళ్ళు వస్తుంది మనకి.
Okay. ఓకే. బార్డర్ మొత్తం అయితే ఇట్లా పైతానీ ప్యాటర్న్లో వచ్చేసింది అనమాట.
చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండ్ comfort sari.
చిన్న చిన్న బుటీస్తో చాలా బాగుంది. Okay.
మనకి ఎక్కడ గుచ్చుకోవడాలు, బరువుగా ఉండటం అలా ఏం ఉండదు.
ఓకే.
లైట్ వెయిట్ అండ్ వీవింగ్ కూడా చాలా బాగుంటుందండి. బార్డర్ వీవింగ్ కూడా చాలా మంచి హిట్ డిజైన్ ఇది కూడా.
ఓకే. దీని ప్రైస్ ఎంతండి?
ఇది 1499 అండి. దీంట్లో మన దగ్గర ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది.
1499. ఓకే.
పర్పుల్ పింక్ కదా, ఇది orange and pink colour combination same pattern.
Okay. Orange pattern. Okay.
Same వస్తుంది, orange and pink colour combination.
Orange కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలెక్షన్ కదండి. డార్క్ ప్యాటర్న్స్లో అయితే ever green trending.
Orange and pink colour ఎప్పుడూ సూపర్ hit.
Okay.
దీనికి ట్రెండ్తో మనకి సంబంధం ఉండదండి. ఆల్ టైమ్ ట్రెండ్ ఈ కలర్ కాంబినేషన్ అనేది. ఇది మంచి పింక్ అండ్ ఆరెంజ్ కలర్లో సిల్క్ కోటా అండి.
సూపర్ ఉందండి నిజంగా ఇది.
1499 పడుతుంది.
1499. ఆల్రెడీ మీరు ప్రైస్ చూస్తున్నారుగా, 1599 అయితే మనకి సమ్.
బిఫోర్ 1599 కదా సేల్ చేసే ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. బిఫోర్ ఫ్రీ షిప్పింగ్ కూడా లేదు. ఇప్పుడు ఎవరైతే మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేస్తారో యూట్యూబ్ని, వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి.
ఓకే అండి.
And same cloth same fabric, కానీ వీవింగ్ వేరండి, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
ఓకే.
ఇది సేమ్ ప్రైస్. ఇది మంచి పింక్ కలర్కి పర్పుల్ బ్లూ అండి.
ఓకే. ఓకే.
ఇది బార్డర్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే.
ఇది వీవింగ్, జాల్ వీవింగ్ అంటాం కదా, ఆ ప్యాటర్న్ లో వస్తుంది ఇది.
అవును. జాయ్ వివింగ్.
జాల్ వీవింగ్ ప్యాటర్న్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బుటీ కాన్సెప్ట్, ఇలా బుటీ వస్తుందండి మొత్తం.
ఓకే. ఓకే అండి. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ దీని.
కొంచెం ఇది బ్లౌజ్ అండి.
ఓకే. Blouse pattern. ఓకే. బ్యాక్ సైడ్ కూడా గుచ్చుకోవడం లాంటిది ఏం లేదండి. ఎంత స్మూత్గా ఉందో అసలు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
పళ్ళు కూడా సేమ్ సిల్వర్ వస్తుంది.
ఓకే.
సిల్వర్.
చిన్న సింపుల్గా అయితే ఇలా ఇచ్చేసారు పళ్ళు ప్యాటర్న్ని. శారీ మొత్తం అయితే అట్లా బుట్టలాగా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది ప్యాటర్న్. వీటిలో అయితే 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి ప్రజెంట్. ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ అంటామండి.
ఓకే.
అంటే మహేశ్వరి బార్డర్. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. లీవా బ్రాండ్ వస్తుంది మనకి.
ఓకే. ఓకే.
లీవా బ్రాండ్ శారీస్ ఇవి కూడా మనకి ఇప్పుడు 1499లో వచ్చేస్తున్నాయి.
1499. okay.
With running blouse ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వీవింగ్ షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే. ఇది పళ్ళు.
And running blouse.
Okay. Contrast అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఇందులో సింపుల్గా పేరప్ చేసుకోవచ్చు అనమాట.
ఇవి రీస్టాక్ చేస్తాం, బట్ ఇవి చాలా టైం పడతాయండి.
టైం.
ఇవి బ్రాండెడ్వి కదా, మనకు అంత సింపుల్గా దొరకవు, కొంచెం టైం పడుతుంది.
ఓకే. 1499 ఇది కూడా.
1499 free shipping. And that దీంట్లో 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది లావెండర్ అండి.
ఓకే.
లావెండర్ షేడ్ వచ్చేసింది అనమాట.
మంచి లావెండర్ షేడ్ ఉంది. ఇది కూడా వన్ కలర్ అండ్ వన్ ఒకటే ఉంది శారీ.
చాలా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్గా చాలా బాగుంది. సమ్మర్ అయినా వింటర్ అయినా ఏ సీజన్కి సంబంధం లేకుండా చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా మంచిగా బాగా యూజ్ అవుతుంది.
చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ అండ్ కంప్లీట్గా ఫాలింగ్ ఉంటుంది మనకి.
ఓకే.
అండ్ ఇది కూడా ఒక కలరే ఉంది.
వావ్, పింక్ సూపర్ ఉంది.
వీవింగ్ చూసుకున్నా కానీ మనకి బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా అలానే ఉంటుందండి. ఇవి బ్రాండెడ్ శారీస్, మనకి ఈజీగా డిఫరెన్స్ తెలిసిపోతుంది.
ఓకే, తెలిసిపోతుంది. ఓకే, ఫినిషింగ్ బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది.
బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చాలా సిమిలర్గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ Weaving అలా గుచ్చుకోవడాలు అలా ఏముండదు.
Super.
ఓన్లీ ఈ 3 కలర్ కాంబినేషన్ అండ్ సింగిల్స్ ఉన్నాయి.
Okay
restock అయితే ఇవి ఖచ్చితంగా 15 డేస్ కంపల్సరీ అండి. సేమ్ అండి, బిఫోర్ మనం చూసాం కదా లీవా బ్రాండ్ మహేశ్వరిలోనే, అది స్ట్రైప్స్ వస్తుంది.
okay
ఇవి వచ్చేసి మనకి బాల్ బుట్టి వస్తుంది.
okay okay
Same running blouse and short pallu.
okay
ఇది సింగిల్ కలర్, ఇది 2 కలర్స్ ఉన్నాయండి. ఈ colour green and this beige colour, only single singles ఉన్నాయి.
ఓకే. ప్రైస్ ఎంతండి దీనికి?
ఇవి కూడా సేమ్ 1499 అండి.
1499. ఈరోజు మాత్రమే 1499. ఓకే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు స్పాట్లో కానీ బుక్ చేసుకున్నారంటే హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్ తీసుకోవచ్చు. ఇవైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగా ఉంటాయి.
చాలా బాగుంటాయండి. సమ్మర్ కదా దట్టు వచ్చేది, ఏదైనా చిన్న ఫంక్షన్స్కి. ఇది మనకి సిల్క్ కోట అండి. ఇప్పుడు ఈ బార్డర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి మనకి.
ఓకే
ఇది కూడా మన దగ్గర సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి, అందుకే ఇవి కూడా ఆఫర్లో పెట్టాము.
ఓకే
శారీ మొత్తం ఇలా పీచ్ పింక్ వచ్చి బోర్డర్ లావెండర్ కలర్తో మనకి ఇలా బర్డ్ డిజైన్ వస్తుంది వీవింగ్ కూడా.
ఓకే అండి. ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉందండి క్లాత్ అయితే.
చాలా లైట్ వెయిట్ అవుతుందండి మనకి, నైలాన్ మిక్స్ అలా ఏముండదు. కంప్లీట్ సిల్క్ కోట అండి. చాలా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి ఇవన్నీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
ఓకే, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట.
మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకుంటాం మనం.
ఓకే, లావెండర్ ఇచ్చేసారు, కాంట్రాస్ట్ లైట్ లావెండర్ టైప్ ఇచ్చేసారు అనమాట.
కాంట్రాస్ట్ బల్ సేమ్
అన్ని శారీ అంతా కూడా ఇట్లా స్ట్రిప్స్ వచ్చేసింది బ్లౌజ్ ప్యాటర్న్లో.
అండ్ పళ్ళు కూడా మనకి షార్ట్ పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు షార్ట్ పళ్ళు ఇట్లా వస్తుంది. శారీ మొత్తం అయితే ఇట్లా చిన్న చిన్న బుటీస్తో ఇచ్చారు. బార్డర్ వర్క్ వచ్చేసరికి ఇట్లా స్వాన్స్తో ఇచ్చేసారనమాట. శారీ అయితే ఇలా ఉంది. వీటిల్లో కలర్ ఆప్షన్ ఉందా అండి?
2 కలర్స్ ఉన్నాయండి ఇందులో మనకి.
2 కలర్స్ ఉన్నాయి.
ఇంకా ఒకటి క్రీమ్ కలర్ అండి.
ఓకే
క్రీమ్కి same lavender colour combination వస్తుంది ఇలా.
okay ఓకే,
అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి సేమ్ గ్రీన్, గ్రీన్కి అది థిక్ లావెండర్, ఇది ఒక lavender shade, purple and lavender అలా.
గ్రీన్ ఇట్లా వచ్చింది. ఓకే okay ఓకే. ఇవన్నీ కూడా లైట్ కలర్స్లో అయితే మనకు దొరుకుతాయి.
ఇది కూడా మన దగ్గర single single colour and single saris అండి.
శారీ మొత్తం ఇట్లా చిన్న బుటీస్
ఓన్లీ 3 కలర్స్ 3 శారీసే ఉన్నాయి ఈ ప్యాటర్న్లో అయితే.
ఇవి. ఓకే,
ఇది కూడా మనకి 1599 1550 పడుతుంది ఇది.
1550 పడుతుంది. ఓకే అండి.
ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
ఇది కూడా సేమ్ సిల్క్ కాటన్ అంటే వీవింగ్ డిఫరెంట్ వస్తుంది మనకి.
ఓకే.
కొంచెం ఇంకా క్లాసీగా ఉంటుంది. పైతానీ స్టైల్ మనం జరీకోట శారీస్ ఉంటాయి కదా 20కి, ఆ రేంజ్లో ఇన్స్పిరేషన్గా తీసుకున్న శారీస్ మనం.
ఓకే.
కంప్లీట్గా శారీ మొత్తం ఇలా స్మాల్ స్మాల్ బుటీస్ వచ్చి ఇక్కడ పైతానీ వీవింగ్ లా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
Brocade blouse. Okay.
ఇది షార్ట్ పళ్ళు. బ్లౌజ్ ఏమో ఇలా బ్రొకెట్ వీవింగ్ వస్తుందండి.
ఓకే.
సిల్వర్ కాంబినేషన్లో ఇలా చిన్న బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసి బ్రొకెట్ వీవింగ్ ఇస్తాం మనం.
చాలా బాగుందండి ప్యాటర్న్.
దీంట్లో కూడా మన దగ్గర 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా సింగిల్ సింగిల్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఆరెంజ్ షేడ్ అండి,
Okay.
Light peach pink shade.
Okay.
ఆ బార్డర్స్ ఒకసారి చెక్ చేసుకోండి, డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కటి ఉంటుంది, ఎందుకంటే ఇవి సింగిల్ సింగిల్గా మిగిలిపోయిన శారీస్ కాబట్టి.
ఓకే. ఈ 2 కలర్స్ అయితే అందులో ఉంది. శారీ అయితే ఇలా ఉందన్నమాట గ్రీన్ కలర్లో.
ఇది కూడా సేమ్ అండి, 1550 రేంజ్, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే. 1550 రేంజ్.
ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అండి. మన దగ్గర ఖాదీ, మల్ కాటన్, మల్ కాటన్లో embroidery and Kotas, cotton with embroidery, Maheshwari బార్డర్స్లో ఉన్నాయి. మల్ కాటన్ కూడా 120 కౌంట్ ప్యూర్ మల్ కాటన్ వస్తుంది. అండ్ ఖాదీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మనం ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తాం కాబట్టి అన్ని సింగిల్స్ అలా ఉన్నాయి. సో వీటన్నిటిని ఆఫర్స్లో ఇచ్చేస్తున్నాం ఇప్పుడు మనం. ఇన్ కేస్ మల్ కాటన్స్ కానీ ఖాదీస్ కానీ ఎవరికన్నా కావాలి అంటే ప్రీ ఆర్డర్స్ మీద మేము తెప్పిస్తాం. Pre orders minimum 10 days time పడుతుంది, 1 week to 10 days. మన పేజ్ని యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఫాలో చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. విజయవాడలో ఉన్న వాళ్ళకి సేమ్ డే డెలివరీ ఉంటుంది. అన్నీ సింగిల్స్ ఉన్నాయి, ఏదో 1 or 2నే 2 పీసెస్ ఉండే ఛాన్స్ ఉండొచ్చు.
ఓకే.
మ్యాక్స్ అన్ని సింగిల్స్ అండ్ that మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. ఈరోజు చాలా లెస్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే.
మనం ఆన్లైన్లో సేల్ చేసే దానికన్నా చాలా తక్కువ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
వీటన్నిటి మీద కూడా ఇవన్నీ సింగిల్స్. ఒకవేళ మాకు అదే పీస్ మళ్ళీ కావాలి అంటే మీరు రీస్టాక్ చేస్తారా అండి?
డెఫినెట్లీ మల్ కాటన్స్, ఖాదీస్, లెనిన్స్ డెఫినెట్గా మనం రీస్టాక్ చేస్తాం. ప్రీ ఆర్డర్స్ ఎప్పుడూ తీసుకుంటూ ఉంటాం మనం మల్ కాటన్స్లో.
ఓకే.
ఇంకా మల్ కాటన్స్
వచ్చారనమాట. ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందండి?
ఓన్లీ వన్ డేనే అండి. ఇవి వెంటనే అయిపోతే మన దగ్గర స్టాక్ ఉంటుందన్న గ్యారంటీ లేదు.
అవును.
సో ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో చూసి వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకే ఉంటాయి.
ఓకే.
చాలా లిమిటెడ్ ఉన్నాయి ఇవి కూడా, ఎక్కువగా కూడా లేవు మల్ కాటన్స్లో సింగిల్స్వి.
ఓకే అండి. ఓకే. మీరు నియర్ బై విజయవాడలో ఉంటే మాత్రం శశివర్ణం స్టూడియోని అయితే అస్సలు మిస్ కాకండి. ఒక్కసారి అయితే స్టోర్ని డైరెక్ట్గా విజిట్ చేసి మీకు కావాల్సిన శారీని అయితే పిక్ చేసుకోండి. నయనతార శారీని అయితే కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే అది అంత బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.